పిల్లలందరికీ good డే. ఈరోజు ఒక గొప్ప మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల కోసం మంచి మంచి మోరల్ స్టోరీస్ అందించడానికి నా ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా ఛానల్ కామెంట్లో వచ్చి చెప్పగలరు. ఈరోజు స్టోరీ అరుదైన అవకాశం. వారణాసిలో ఉంటున్న కృష్ణమోహన్కు పురాతన కాలం నాటి పుస్తకం ఒకటి దొరికింది. అతడు ఆ పుస్తకాన్ని అటు ఇటు తిరిగేసి ఒక పేజీ దగ్గర ఆగి చదివాడు. గంగానది ఒడ్డున ఓ ప్రాంతంలో మహిమలున్న రాళ్ళు ఉంటాయని, స్పర్శకు వెచ్చగా ఉండే ఆ రాళ్లతో ఏ వస్తువు అయినా తాకినా అది బంగారంగా మారిపోతుందని అక్కడ రాసుంది. వెంటనే పుస్తకంలో రాసున్న ప్రదేశానికి వెళ్ళి రాళ్ల కోసం వెతకడం ప్రారంభించాడు కృష్ణమోహన్. ఒక రాయి దొరికిన తన జీవితం మారిపోతుందనే ఆశ అతడిది. నది ఒడ్డున వారం రోజులు వెతికినా విలువైన రాయిని గుర్తించలేకపోయాడు కృష్ణమోహన్. అయినా అతడు వెతుకుతూనే ఉన్నాడు. రెండు వారాలు గడిచాయి. రాయి జాడ కనిపెట్టలేకపోయాడు. తన బతుకును మార్చేసుకుందామని రాయి దొరక్కపోవడంతో కృష్ణమోహన్ ఎంతో నిరాశ చెందాడు. ఒక రాయిని తాకి చూసి అది వెచ్చగా లేకుంటే కోపంతో నదిలోకి విసిరేస్తుండేవాడు. చివరికి అతడికి అలవాటుగా మారింది. వెతగ్గా వెతగ్గా ఒకరోజు మహిమలున్న వెచ్చని రాయి అతడి చేతికి దొరికింది. ఆ వెచ్చని రాయి చేతిలో పట్టుకొని గుర్తించేలోపు అలవాటు ప్రకారం రాయిని విసిరేశాడు. రాయి చేతి నుంచే జారిపోయే ఆఖర క్షణంలో గాని అతడు ఆ విషయాన్ని గమనించలేదు. అప్పటికే జరగాల్సిన అనర్థం జరిగిపోయింది. కృష్ణమోహన్ శ్రమంతా వృధా అయిపోయింది. అయితే స్టోరీ నచ్చిందా ఫ్రెండ్స్? దీంట్లో moral of the story ఏంటిదంటే, అవకాశాలు అరుదుగా వస్తూ ఉంటాయి. వాటిని ఎంతో జాగ్రత్తగా గుర్తించి సద్వినియోగం చేసుకోవాలి తప్ప ఏమాత్రం అలక్ష్యంగా అంటే లక్ష్యం లేకుండా వ్యవహరించినా చేజారిపోతాయి. మోరల్ నచ్చితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల కోసం డైలీ మంచి మోరల్ స్టోరీస్. బాయ్.